హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం ఒక్కోసారి చాలా హడావిడిలో ఉన్నప్పుడు కర్రీ చేయడానికి కూడా టైం లేనప్పుడు ఇలా 2 ఆలు ఒక టమాటాతోటి చక్కగా ఇలా కుక్కర్లో మిక్స్ చేసి పెట్టేసేసుకొని కర్రీ చేయండి. ఆ కర్రీ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు నార్మల్గా రెగ్యులర్గా చేసే కర్రీ కన్నా ఇలా కలిపెట్టి చేసిన కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కూడా, ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మీరు రోటీతో సర్వ్ చేసుకున్న, రైస్లో సర్వ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది పూరీ కాంబినేషన్ అయితే 2 పూరీలు తిందాం అనుకున్న వాళ్ళు కూడా 4 పూరీలు అయితే పక్కా తింటారు. అంత టేస్టీగా అంత రుచిగా ఉంటుంది. దీన్ని అయితే ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి ఇది ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక కుక్కర్ను తీసుకున్నాను. దాంట్లో ఉల్లిపాయ అలాగే టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. ఇవి మరీ పెద్ద ముక్కలుగా కాకుండా అలానే మరీ చిన్న ముక్కలుగా కాకుండా వేసుకోవాలి టమాటాను ఉల్లిపాయ అనేది. తర్వాత ఇందులో కళ్ళుప్పు కొంచెం, అలాగే కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా పిసకాలి. పిసికితే మనకి టమాటాలోంచి వాటర్ వస్తుంది చూడండి. ఈ విధంగా పిసికి పెట్టేసుకోవాలి. తర్వాత దీనికోసం ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేద్దాము. ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి, కొంచెం ఎండు కొబ్బరితో పాటు కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనాను కూడా పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసేసేయండి. మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఈ మసాలాను కూడా ఇప్పుడు మనము మిక్స్ చేసి పెట్టుకున్న టమాటాల్లో వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసేయండి. మసాలా అనేది బాగా మిక్స్ అయితే మనకి కర్రీకి బాగా పట్టేస్తుంది. ఇప్పుడు మసాలా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇక్కడ ఆలూను ముందుగానే కట్ చేసి నేను వాటర్లో వేసి పెట్టాను, ఎందుకంటే బయట పెడితే నల్లగా ఉంటాయి. వాటర్లో వేసి పెట్టుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఆలూని వాటర్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసేసి ఆలు ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆలూను కూడా చక్కగా వీటిలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేయండి. అప్పుడు ఆలు కూడా మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే మసాలాలన్నీ చక్కగా పడతాయి. ఇవన్నీ మనకి ఇప్పుడు చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లైనా లేదా టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది మీ ఇష్టం అండి. దీనికి ఆయిల్ కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశాను. తర్వాత మసాలా వేసిన గిన్నెలోని కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఆ వాటర్ని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ అయిపోతే మనకి అన్నీ ఈవెన్గా చక్కగా ముక్కకు అన్నీ పట్టేలాగా ఉంటాయి. ఒకసారి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఇప్పుడు దీని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసేసుకొని మనకి 1 లేదా 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇక్కడ నేను 2 విజిల్స్ పెట్టాను. పెట్టిన తర్వాత చూడండి మనకి కర్రీ అనేది ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము.
ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనం వేసుకున్న వాటర్ కూడా చక్కగా సరిపోయాయి. మనకి కూర అనేది మరీ వాటరీ వాటరీగా లేకుండా చక్కగా గ్రేవీతోటి, తిక్కు గ్రేవీతోటి ఎంత బాగుందో చూడండి. మనకి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో ఒకసారి చూడండి. అలా అని మరీ మెత్తగా అయిపోలేదు ముక్క అనేది. అంతేనండి, కుక్కర్లో చాలా ఈజీగా ఫాస్ట్గా మనకి ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు దేంతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. రైసు, రోటీ, అలాగే చపాతీ, పూరీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.